హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రవ్వ దోశ ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మనం రెండు కప్పులు రవ్వ తీసుకోవాలి. ఫస్ట్ రెండు కప్పులు అనమాట, అంటే మన ఇష్టము, క్వాంటిటీ తగ్గట్టు. నేనైతే రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ తీసేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్ ఆయిల్ వేసేసుకున్నాను. బాగా వేడెక్కిన తర్వాత ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసుకున్నానండి. రెండు క్యారెట్లు తురుముకున్నాను. రెండు క్యారెట్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అవి. క్యారెట్ మాత్రం ఇలా తురుముకోవాలన్నమాట. నేనైతే రెండు కప్పులకు రెండు క్యారెట్లు తీసుకున్నా, బాగా పెద్దవి. టేస్ట్ తగ్గట్టు మీరు కూడా ఎంత క్వాంటిటీ అయితే అంత తీసుకోండి. నేనైతే రెండు కప్పులకు రెండు క్యారెట్లు తీసుకున్నాను. పచ్చిమిర్చి, చిన్న అల్లం కూడా తురుముకోవాలన్నమాట చిన్నగా. చూడండి, కొంచెం చిన్న అల్లం ముక్క తురుముకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది అల్లం వేస్తే, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసానండి. ఇదిగో చూడండి, ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను నేను బొంబాయి రవ్వ. బొంబ బొంబాయి రవ్వ అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ తర్వాతలోకే ఈ రవ్వ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, కొంచెం బాగా ఇలా ఫ్రై చేయాలన్నమాట. ఈ తర్వాత మొత్తం మనకి ఇలా మొత్తం పట్టుకోవాలి రవ్వకి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. తిరువాతలోనే పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. తర్వాత తర్వాత సాల్ట్ టేస్ట్ తగ్గట్టు, సోడా పొడి వేసేసి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్, సోడా పొడి అనమాట. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సోడా కొంచెం వేస్తే సరిపోతుంది అనమాట, అంటే బాగా పొంగడానికి మంచిగా వస్తాయి. కొత్తిమీర వేసేస్తున్నాము. కొత్తిమీర వేసేసి మళ్ళీ తర్వాత కలపాలి. దీనికి పెరుగు అండి, ఒక కప్పుకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలన్నమాట. పెరుగు మెయిన్ మనకి బాగా ఉంటేనే మంచిగా వస్తాయి. ఒకవేళ గట్టి పెరుగు లేకున్నా కూడా కొంచెం లూజ్దైనా పర్వాలేదండి. ఇలా ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు అనమాట. ఇలాగా నేను రెండు కప్పులు వేసుకున్నాను పెరుగు. ఇంకా మనకి ఇది కలిపేసుకోవాలి బాగా, ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం పెరిగే సరిపోదు, ఇంకొక కప్పు వాటర్ కూడా వేస్తాను అనమాట. అంటే గట్టిగా అవుతుంది బాగా, ఒక హాఫ్ అన్ అవర్ నానాలన్నమాట. నానితే మనకి మంచిగా, అంటే ఉదయం లేస్తానే ఇది రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక చట్నీ అలా ఏదైనా చేసే లోపల ఇది బాగా నానిపోతుంది అనమాట. అందుకే ఒక కప్పు వాటర్ వేసేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వన్ అవర్ వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ, వన్ అవర్ పెట్టుకుంటే కూడా ఇంకా బాగా మంచిగా మెత్తగా వస్తాయి అన్నమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాను. ఇలా కలిపేయాలి బాగా మంచిగా. అంటే ఇప్పుడు మూడు కప్పులు వేసినట్ల నేను రెండు కప్పుల పెరుగు, ఒక కప్పు వాటర్ వేసాను అనమాట. ఇలా మంచిగా పెట్టు కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి.
Half an hour one hour తర్వాత ఇట్లా ఇలా ఇడ్లీ పాత్రలు తీసుకొని పెట్టుకోవడమేనండి. దాంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి పెట్టుకుంటే మనకి మంచిగా వస్తాయన్నమాట. నేనైతే ఆయిల్ రాసాను, మీరు నెయ్యి కావాలన్నా రాసుకోండి. అది రాస్తే మనకి నీట్గా వస్తాయన్నమాట. నేనైతే ఆయిల్ రాసి ఇలా పెట్టేస్తున్నాను చూడండి. టేస్ట్ మాత్రం ఏ మాత్రం ఇడ్లీ కన్నా ఇంకా బాగుంటుంది టేస్ట్, నాకు తెలిసి టేస్ట్ వేరే లెవెల్ అంత బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే మాత్రం ట్రై చేయండి. ఇంకా ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసేసుకొని ఇలా పెట్టేశానండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలి. తర్వాత మీడియం సిమ్లో ఒక టెన్ మినిట్స్ బాగా మీడియం సిమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి రెడీ అయిపోయాయి. మధ్యలో ఒకసారి చూసి అలా స్పూన్తో అలా అంటే మనకి ఉడికిపోయి ఉంటాయి అనమాట. నీట్గా వచ్చేస్తాయి, ఏమి ఇబ్బంది లేదు. అలా అంటేనే వచ్చేస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి. మనకి ఉప్మా తిన్న ఫ్లేవర్ కూడా ఉండదు, నిజంగా చాలా కొత్తగా అనిపిస్తుంది టేస్ట్ మాత్రం. ఎవరన్నా ట్రై చేయకుంటే మాత్రం ట్రై చేయండి, వెరీ టేస్టీ. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగున్నాయి. మనం.